బీహార్ ఎలక్షన్స్కి స్పెషల్ ఆఫీసర్గా వెళ్తున్నారని తెలిసింది, అందుకే కలుద్దామని పిలిపించాను. Very tough state, but I know you're a tough man. మీరుండబట్టి ఇక్కడ బై ఎలక్షన్స్ చాలా పర్ఫెక్ట్గా జరిగాయి. కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, మీలాంటి ఆఫీసర్స్ ఈ రాష్ట్రానికి ముందు ముందు చాలా అవసరం. Finish it quick and come back soon.
Sure sir, I definitely come back.
All the very best.
Thank you sir.
అదేంటండి, మన పెళ్లి రోజు ప్రతి సంవత్సరం ద్వారకా వెళ్ళి దర్శనం చేసుకురావడం అలవాటు కదా, మరి ఈ టైంలో జర్నీ?
నేను వెళ్తుంది నార్త్కే, మీరు వచ్చేది అక్కడికే. అటించటు జానా తల్లి, ఇది లోపల పెట్టు. నాన్నగారు, ముందు మీరు ఆ మందు తగ్గించండి, వయసు పెరుగుతుంది కదా. మెడిసిన్ టైంకి తీసుకోండి. ఓకే?
అనయ్య, లగేజ్ రెడీ.
రామా, ఇలా రా.
ఆగండి రా అనయ్య.
నువ్వు నాకు ఫేవర్ చేస్తావా?
చెప్పానయ్య.
మేము కూడా ఊర్లో ఉండట్లేదురా. దయచేసి ఏ గొడవలకు వెళ్ళకరా ప్లీజ్.
ఓకే, వెళ్ళను.
రే, కారణం ఏదైనా సరే నువ్వు ఏ గొడవలకు వెళ్ళనని నాకు ప్రామిస్ చేయి.
ఏంటి దీనికే ప్రామిసా? ఏంటనయ్య, పద.
రే, నువ్వు ఏ గొడవలకు వెళ్ళినా నా మీద ఒట్టే.
అనయ్య ఏంటనయ్య, చిన్న చిన్న వాటికి ఏంటి? పెట్టేశాను ప్రామిస్. ఓకే, హ్యాపీయా?
నువ్వు నా తమ్ముడిరా.
మాట్లాడితే ఈ ప్రామిస్లు ఒకటి. రండి, టైం అవుతుంది.
బాయ్ మా.
బాయ్.
ఓకే.
బాయ్ రా.
Office.
All the best రా, బాయ్.
రామ్, బాయ్ రా.
అన్నయ్య, సేఫ్ చేయాలి.
బాయ్.
బాయ్.
బాయ్. మీరు రండి.
ఈ ఆఫీసర్ ఒక అనాథ. అతని ఫ్యామిలీ ఎక్కడుంది?
ఆ రిపోర్ట్ తయారు చేసి టైంకి వాళ్ళుంది వైజాగ్లో సార్. ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు. I think they are hiding sir.
వాళ్ళు మనకు కావాలి. Find them.
ఓ,
వాళ్ళు వచ్చేసారు.
రండి రండి. నమస్తే అండి. జర్నీ ఎలా జరిగింది?
అడ్రస్ తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది కానమ్మాయి, మంచింటికే మారారు. లొకాలిటీ కూడా చాలా బాగుంది. మీ అబ్బాయి గురించి డీప్ గా ఎంక్వైరీ చేస్తాం. ఎవరిని అడిగినా నాలుగు పీకుతాడని చెప్పారు తప్ప గోకుతాడనే రిమార్క్ లేదు. అయినా ఈ రోజుల్లో ఆడవాళ్ళం ఎవడన్నా ఏమనంటే మేమే పీకుతున్నాం. అలాంటిది మగోడు పీకితే తప్పేంటమ్మాయి? ఏమంటారండి?
Puppy is always right.
రండి, బ్రేక్ఫాస్ట్ చేదురు.
ఏం తింటావమ్మా? మా ఊరు అమ్మాయిని మంచి బిజినెస్ మ్యాన్ కొడుకు కదని వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే హైదరాబాద్ లో సెకండ్ ఫ్యామిలీని పెట్టి దీన్ని తన్ని తరిమేశాడు. వాడింటికెళ్ళి నాలుగు పీకి అప్పుడొచ్చి తింటాను. అంతే కదండి?
Puppy always right. ముందు తంతది, తర్వాత తింటది.
అల్లుడు గారు ఎక్కడా?
పైనున్నాడు.
అమ్మాయి, రిపోర్ట్లన్నీ కరెక్ట్గా వచ్చాయి. కాసేపు వెళ్ళి అల్లుడు గారితో మాట్లాడుకోమ్మా. వెళ్ళు, నేనున్నాను కదా.
అక్క, మనం వచ్చామని తెలిసి వాడు ఇంటి చుట్టూ పోలీసులు పెట్టాడంటక్కా.
మనకి పోలీసులు కొత్త, యాదవులు కొత్త, దూరి కుమ్మేద్దాం. అవసరమైతే 2 రోజులు పోలీస్ స్టేషన్లో ఉంటాం, పర్వాలేదు కదండి.
పప్పి ఎలాగంటే అలాగా, తను కూర్చోమంటే కూర్చుంటా, నిలబడమంటే నిలబడతా.
అర్థమైంది.
ప్యార్.
సరేనమ్మా, అరెస్ట్ అవ్వకపోతే సాయంత్రం భోజనానికి వస్తాము, సరేనా? బాయ్. నడండి నడండి.
అంకుల్, ఆవిడేమో నిప్పు, మీరేమో పప్పు, మీ ఇద్దరికి ఎలా కుదిరింది?
పదండి కూర్చుని మాట్లాడుకుందాం.
పదండి.
ఏంటిది? ఎవరు వీళ్ళంతా? చంపడానికొచ్చిన వాళ్ళెవరు? కాపాడ్డానికొచ్చిన ఈయనెవరు? ఏం జరిగింది? నిన్నే అడుగుతున్నాను రామా, అసలు ఏం జరిగింది?
నేను చెప్తానమ్మా. నా పేరు ప్రభునాథేడ్, బీహార్ సీఎంని. 38 జిల్లాలు, 12 కోట్ల మంది జనాభా, సారవంతమైన భూములు, పుష్కలంగా నీళ్లు, కనులు ఉన్న రాష్ట్రం. ప్రపంచానికే బుద్ధం శరణం గచ్చామి అని శాంతిని బోధించిన నేలమ్మ. కాని రాష్ట్రంలో ఒక ప్రాంతం మాత్రం నిత్య రణరంగం ఒక్కడి వల్ల. ఒకానొకప్పుడు బందిపోట్ల నుంచి, తీవ్రవాదుల నుంచి తమ ఊళ్లను కాపాడుకోవడానికి తయారు చేసుకున్న ప్రైవేట్ సైన్యం కాలం మారి ఒక కుటుంబానికి సొంత సైన్యంగా మారిందమ్మా. ఆ సైన్యానికి నాయకుడే రాజాభాయ్ మున్నా. అక్కడ జనానికి వాణ్ణి ఎదిరించే శక్తి లేదు, ఎదురు తిరిగితే బతికే ఛాన్సే లేదు. గవర్నమెంట్కి ఆ ప్రాంతం మీద పట్టు లేదు. ఆ జనానికి అండగా నిలబడాలని, వాళ్ల బ్రతుకులు మార్చాలని ఎలక్షన్స్ని వేదికగా మార్చుకొని అక్కడ అడుగుపెట్టాం.
భాయియో और బహనో, ఈ బీహార్లో మన ప్రాంతం మాత్రమే ఇంత వెనుకబడిపోయి ఉండడానికి కారణమేంటో, ఎందుకో, ఎవరో మీకు తెలుసు. అందుకనే సాక్షాత్తు సీఎం గారే మీలో ధైర్యం నింపడానికి వచ్చారు. ఆయన ప్రతినిధులుగా ఈ ఎలక్షన్ లో మమ్మల్ని నిలబెట్టారు. మన విజయమే రాణాసేన్ అంతం.
भैया, भैया माफ कर दो भैया, भैया माफ कर दो भैया, माफ कर दो भैया, भैया मुझे माफ कर दो भैया, भैया गलती हो गया भैया।
సీఎం. ఏం మారుస్తావు? జనాన్న, వాళ్లలో నే నింపిన భయాన్న, నాకు తెలియకుండా ఎవడేం చేసినా చంపుతానని నిజాన్న. ఈ ప్రాంతంలో ఓటైనా మాటైనా తూట అయినా నాది. No third party. మీ ప్రాంతంలో ఎలక్షన్స్ ఉంటాయి, కానీ నా ప్రాంతంలో ఓన్లీ సెలక్షనే. No second option, no third party. Candidates को लेके आओ. तोहफा. पेन. शाबाश. సీఎంవి కాబట్టి నీకు రెస్పెక్ట్ ఇచ్చి వెళ్ళిపోతున్నా. నెక్స్ట్ టైం రిపీట్ అయ్యిందంటే बहुत बुरा होगा.
వాడిని ఆపడానికి వేరే దారలేక సెంట్రల్ గవర్నమెంట్ని ఆశ్రయిస్తే నీ భర్త భువన్ కుమార్ని ఎలక్షన్ ఆఫీసర్గా నియమించారమ్మా.
My dear officers and friends, రాష్ట్రం ఏదైనా, ప్రాంతం ఏదైనా, everything falls under one flag in one country. ఏది జరిగినా సిస్టమ్ పరిధిలోనే జరగాలి, సిస్టమ్ చెప్పినట్టే జరగాలి. ఎందుకంటే మన దేశానికి ఊపిరి ప్రజాస్వామ్యం. ఆ ఊపిరికి ఇక్కడ శ్వాస లేదు, బతుకుతుందన్న ఆశ లేదు. Because of fear, భయం. ఆ భయం పోవాలంటే ఎలక్షన్స్ పర్ఫెక్ట్గా జరగాలి. No one is above the law, no one is above the flag. ఎవరైనా ఆ జెండా ముందు తల దించాలి, లేదా మనం వాళ్ళ తల వంచాలి. The ballot is powerful than the bullet. Let's prove it. Crush them down. ఇదిగో మీకు అండగా సైన్యం వచ్చింది, సిస్టమ్ కూడా వచ్చింది. బిలీవ్ మీ, ఈ సైన్యం ముందు ఏ సైన్యం నిలబడలేదు.
Sir please sir.
Hello sir, మీకు మేమున్నాం. ఎలక్షన్స్ పర్ఫెక్ట్ గా జరిపిస్తాం. మీరెవరికీ భయపడక్కర్లేదు. ధైర్యంగా వచ్చి ఓటేయండి.